నమస్తే, నేను మీ ashok rathod. ముందుగా razakar మూవీ యూనిట్కి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. razakar చరిత్ర అంటేనే, ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర అంటేనే ముందుగా మనం ఒక్కసారి మీరు తీసినటువంటి సినిమా కంటే ముందు గౌరవనీయులు ఆర్ నారాయణమూర్తి గారు తీసినటువంటి వీర తెలంగాణ సినిమా ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను. ఎస్, ఈరోజు ఆర్ తెలంగాణ వీర తెలంగాణ సినిమాలో ఎవరి పాత్ర ఎక్కడెక్కడ ఉంటుంది, ఎవరి పాత్ర ఎవరి గొప్పతనం ఆ సినిమాలో చాలా కీలకంగా, చాలా పటిష్టంగా, చాలా సన్నివేశాలలో చూపించడం జరిగింది. కానీ నేను ఈరోజు razakar మూవీ బృందాన్ని కేవలం కుల వివక్షతో ఈరోజు బైరాన్పల్లి గ్రామం సమీపంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను కూడా గుర్తు చేయకుండా కేవలం బైరాన్పల్లి గ్రామాన్ని ఒకటే మాత్రమే చూపించుకుంటా, నేను బైరాన్పల్లి గ్రామాన్ని కాదనడం లేదు, బైరాన్పల్లి గ్రామం కూడా ఒక కీలక పాత్ర పోషించింది ఆ ఉద్యమంలో. కానీ నేను ఇక్కడ చెప్పదలుచుకుంది, razakar సినిమాలో ఆ రోజు ఏడో నిజాం పరిపాలనలో గోల్కొండలో సేవాలాల్ మహారాజ్ గారు విచ్చేస్తున్నప్పుడు సేవాలాల్ మహారాజ్ గారికి తల ఉంచి నిజాం నవాబ్ ఆ రోజు గోల్కొండలో బంజారా హిల్స్లో బంజారా దర్వాజా కేటాయించారు. ఇది బంజారాల చరిత్ర. ఈరోజు బంజారా హిల్స్ ప్రాంతం నిజాం నవాబ్ కేటాయించింది. కానీ ఈరోజు razakar మూవీలో, razakar సినిమాలో కనీసం జాటోత్ ఠాను నాయక్ గారి పాత్ర కూడా కనీసం ఎక్కడ ఒక ఫోటో కానీ ఒక పేరు కానీ తీసుకోకపోవడంలో మీ కుట్ర చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది, మీరు కుల వివక్షతో దొరల రాజ్యం, దొరల పాలన, హిందూ ముస్లిం హిందూ ముస్లిం అనుకుంటా చరిత్రను పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారు razakar సినిమాలో. డైరెక్టర్ సత్యనారాయణ గారు మీకు తెలిసి చేశారా, లేకపోతే కుల వివక్షతో చేశారా, లేకపోతే అగ్రరాజుల అగ్ర అగ్రకులాల సన్నివేశంలో గిరిజన సమా గిరిజన సమాజం నుండి చెందినటువంటి జాటోత్ ఠాను నాయక్ గారి చరిత్ర చూపెట్టడం ఎందుకు అనుకున్నారా? నాకు తెలుసు, ఆంధ్ర మహాసభ పదకొండో ఆంధ్ర మహాసభ అధ్యక్షులుగా ఉంటూ వారి పోరాటాన్ని కొనసాగించిన రావి నారాయణ రెడ్డి గారి గొప్ప పోరాటం మాకు తెలుసు.
మల్లు సరోజం గారి ఉద్యమం మాకు తెలుసు, చాకలి ఐలమ్మ గారి పోరాటం మాకు తెలుసు, నల్ల నరసింహారెడ్డి గారి పోరాటం మాకు తెలుసు, బ బద్దం ఎల్లారెడ్డి గారి పోరాటం మాకు తెలుసు, షేక్ బందగి గారి పోరాటం మాకు తెలుసు. కానీ ఈరోజు మీరు చూపించినటువంటి చరిత్రలో, రజాకార్ సినిమాలో చూపించినటువంటి పాత్రలో జాటోత్ ఠాను నాయక్ గారు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటాన్ని కొనసాగించింది జాటోత్ ఠాను నాయక్. జూలు దులిపిన లంబాడీల సింహం అని చెప్పేసి ఈరోజు వీర తెలంగాణ సినిమాలో గొప్ప సన్నివేశం చూపించారు కదా ఆర్ నారాయణమూర్తి గారు. కానీ మీరు ఈరోజు కుల వివక్షతో కేవలం హిందూ ముస్లిం హిందూ ముస్లిం అనుకుంటా. ఎస్, ఈరోజు నేను గూడూరు నారాయణ రెడ్డి గారికి కూడా సవాల్ చేస్తా ఉన్నా. ఏ భారతీయ జనతా పార్టీలో అయితే మీరు ఉన్నారో, భారతీయ జనతా పార్టీ హిందూ ముస్లింకి కేర్ ఆఫ్ అడ్రస్ కావచ్చు, కానీ ఈరోజు ఒక కులాన్ని మీరు కించపరుచుకుంటా, ఓ కులాన్ని అవమానపరుచుకుంటా జాటోత్ ఠాను నాయక్ గారి ఏడుగురు అన్నతమ్ముల్లో ఆరుగురు అన్నతమ్ములు తెలంగాణ సాయుధ పోరాటంలో బలిదానమయ్యారు. గూడూరు నారాయణ రెడ్డి గారు వినండి, ఇది మీకు చరిత్ర తెలియదు, మీకు సమయం సరిపోలేదు. కాబట్టి గూడూరు నారాయణ రెడ్డి గారికి హెచ్చరిస్తూ ఉన్నాం, మీ భారతీయ జనతా పార్టీలోనే మీ గిరిజన మోర్చా నాయకులను వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఈ సినిమాను తక్షణమే బ్యాన్ చేయాలి. సెన్సార్ బోర్డును మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మాకు తెలుసు సురవరం ప్రతాప్ రెడ్డి గారి ఉద్యమం, కానీ మీలాగా ఎక్కడ కుల వివక్ష చూపించలేదు. పూలీబాయి గారి చరిత్ర మీకు తెలియదా? కాసిం రజ్వీ గారి సైన్యం ఆ రోజు పూలీబాయిపై దాడి చేయడానికి వస్తే పూలీబాయి వారి అంగాలను కోసి ఉద్యమం ప్రారంభించిన గొప్ప మహిళ. కానీ ఈరోజు రజాకార్ సినిమాతోని సభ్య సమాజానికి చరిత్రను పక్కదారి పట్టించే ప్రయత్నం చేసిన రజాకార్ యూనిట్ చిత్రాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను. తక్షణమే ఠాను నాయక్ గారి పోరాటం, జాటోత్ ఠాను నాయక్ గారి జీవిత చరిత్రను ఆ సినిమాలో ప్ర పొందుపరచాలి. ఈరోజు మీరు అక్కడ చూడండి, దేవరుప్పుల మండలంలో, పాలకుర్తి నియోజకవర్గంలో, మొండ్రాయి గ్రామంలో, మొండ్రాయి చౌరస్తలో జాటోత్ ఠాను నాయక్ గారి విగ్రహాన్ని కూడా వారి ఏడో తమ్ముడు దర్గ్యా నాయక్ ధర్మానాయక్ తాండలో ఈరోజు కూడా బతికే ఉన్నాడు.
ముప్పై సంవత్సరాల పాటు సర్పంచ్ పదవి కూడా చేసిండు దర్గా నాయక్ గారు, ఇప్పటికి కూడా బతికే ఉన్నాడు. కానీ చరిత్రను ఈరోజు రాబోయే సమ జనరేషన్కి మీరు పక్కదారి పట్టించుకుంటూ, తప్పుదోవలు పట్టిస్తూ, అగ్రకులాల నాయకులేదే పెత్తందారి రాజ్యం ఉండాలని చెప్పేసి మీరు ఏదైతే కుట్ర పన్నిరో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి చిత్ర బృందం సత్యనారాయణ గారు డైరెక్టర్, అలాగే గూడూరు నారాయణ రెడ్డి గారు నిర్మాత గారు, మీరు వెంటనే స్పందించి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే మీ అందరికీ సన్మానం చేసే రోజు కూడా దగ్గర పడుతుంది. కాబట్టి Razakar చిత్ర బృందాన్ని బైకాట్ చేయాల్సిందిగా అన్ని గిరిజన సంఘాలకు, అన్ని కుల సంఘాలకు, ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ కూడా స్పందించాలి. ఆ రోజు కమ్యూనిస్టు పార్టీ నాయకులు ఉండకపోతే వీరకు ధైర్యం ఎక్కడిది? ఇదే టామ్ నాయక్ ఆ రోజు కమ్యూనిస్టు పార్టీలో పెద్ద నాయకుడు. కాబట్టి అన్ని కుల సంఘాలు దీన్ని స్పందించి దీన్ని బాయ్కాట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే బండి సంజయ్ గారు బండి సంజయ్ గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఉన్నప్పుడు జాటో ఠాన్ నాయక్ గారి జయంతిని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జరిపినప్పుడు బండి సంజయ్ గారు చెప్పినటువంటి మాటలు, జాటో ఠాను నాయక్ గారు వారి కుల వారి కుటుంబాన్ని కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో బలి బలి చేశారు, ఆరుగురు అన్నతమ్ములను చంపేశారు. తెలంగాణ సాయుధ పోరాటంలో జాటో ఠాన్ నాయక్ గారి కీలక పాత్ర ముందుండి నడిపించిన జాటో ఠాన్ నాయక్ గారి గొప్ప వీరుడు, గొప్ప సూర్యుడు అని చెప్పేసి బండి సంజయ్ గారు కూడా చెప్పారు. మరి దీన్ని గూడు నారాయణ రెడ్డి గారు ఎట్లా స్పందిస్తున్నారు? దీన్ని మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. గిరిజన సమాజాన్ని అవమానపరిచిరు కాబట్టి హెచ్చరిస్తా ఉన్నాం, ఈ సినిమాను బాయ్కాట్ చేయాలి అని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.